ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పదహారు పదిహేడవ తేదీల్లో అయితే ఈ సింహ రాశి వారికి రెండు పెద్ద శుభవార్తలైతే రాబోతున్నాయి. కనుక ఈ సింహ రాశి వారికి ఏం జరగబోతుంది, వీరికి రెండు శుభవార్తలు ఏంటి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీరు చాలా కాలంగా ఎవరైతే ఉద్యోగాలు ఉన్నారో, అంటే చాలా కాల ఉద్యోగ అవకాశాల కోసం మీరు పరుగులు పెడుతున్నారో, ఉద్యోగ అవకాశాల కోసం చాలా కాలంగా అన్వేషిస్తున్నారో, కానీ ఏ ఒక్క చిన్న అవకాశం కూడా మీకు రావట్లేదు అని చాలా నిరాశలో కూరుకుపోయి ఉన్నారా? అటువంటి వ్యక్తులకు మీ యొక్క జీవితంలో ఒకటి చక్కటి ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్ని ఆఫర్స్ వచ్చినా కానీ ఎటువంటి ఆఫర్ మీకు రాలేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే రెండో శుభవార్త ఏంటంటే, ఈ సింహరాశి వారి ఎవరైతే వివాహం కోసం సంబంధాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే వారికైతే ఈ రెండు రోజుల్లో మీరు అనుకున్న సంబంధం అయితే మీకు మంచి శుభవార్త అనేది ఈ రెండు రోజుల్లో మీకు అందబోతుంది. ఫోన్ కాల్ ద్వారా కానీ లేదా మనుషుల ద్వారా కానీ మీ యొక్క శుభవార్త అనేది ఈ సింహరాశి వారు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజుల్లో రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక వీరికి జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే.